వేములవాడ రాజన్న కోడెలకు కోటి కష్టాలు ఎదురవుతున్నాయి. స్వామివారికి భక్తులు సమర్పించే కోడెలను సంరక్షించే వారు లేక అనారోగ్యంతో అల్లాడిపోతున్నాయి. గోశాలలో సరైన సౌకర్యాలు లేక ప్రత్యక్ష నరకం అనుభవిస్తూ రాజన్న కటాక్షం కోసం ఎదురుచూస్తున్న కోడెలపై ETV ప్రత్యేక కథనం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తిప్పాపూర్ గోశాల సంరక్షణలో నిర్లక్ష్యం కారణంగా ఇటీవల తరచూ కోడెలు మృత్యువాత పడుతున్నాయి. ఇటీవల గోశాలలో రెండు కోడెలు మృతి చెందగా మరికొన్ని అనారోగ్యంతో బాధపడుతున్నాయి. గోశాలలో దాదాపు నాలుగు వందల వరకు ఉండే కోడెల సంఖ్య ప్రస్తుతం రెండు వేలకు చేరడంతో మరిన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. షెడ్లు, ఆవరణ సరిపోక చాలా వరకు కోడెలు తోసుకోవడంతో కిందపడి గాయాల పాలవుతున్నాయి. ఎండవేడిమి తగలకుండా చలువ పందిళ్లు ఏర్పాటు చేసినా కోడెల సంఖ్య పెరగడంతో ఇబ్బందులు తప్పడం లేదు. అధికారులు ఓ పశువైద్యుడు, తగిన సిబ్బందిని ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటున్నట్లు చెబుతున్నా మరణాలు ఆగకపోవడం ఆందోళన కలిగిస్తోంది. గోశాలలో కోడెల సంఖ్య పెరిగిన కొద్దీ సౌకర్యాలు అదే స్థాయిలో సమకూర్చాలి. కానీ అధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంతో వాటికి శాపంగా మారింది. దీంతో అవి అనారోగ్యం బారిన పడి మృతి చెందుతున్నాయి. ఇటీవల వర్షాలకు వానలో తడిసి ఎండలో ఎండాయి. గోశాల ఆవరణ మొత్తం బురదమయం కావడంతో అందులోనే కోడెలు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటీవల ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఆలయ ఈవో రామకృష్ణ అధికారులు రెండు గోశాలల్ని పరిశీలించి వాటి సంరక్షణకు తీసుకోవాల్సిన ప్రణాళికల్ని సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారుల్ని ఆదేశించారు. ఇందులో భాగంగా ముందుగా బురదను తొలగించి మొరం పోసే కార్యక్రమం చేపట్టారు. నూతన షెడ్ల నిర్మాణం, తాగునీటి వసతి తదితర వసతులు ఏర్పాటు చేయాలనే ప్రణాళికను సిద్ధం చేయాలని సూచించారు.
భక్తులు అధికంగా తేవడం, కోడెలు తేవడం వల్ల ఇక్కడ అనూహ్యంగా కోడెల సంఖ్య పెరిగింది. అయితే దానికి అనుగుణంగా ఇక్కడ మేము వేసవి కాలంలో ఏది చలువ పందిర్లు అవన్నీ వేయడం జరిగింది. ప్రస్తుతం ఈ వర్షాకాలం మరి ఇది చి ఇది నల్లరేగడి నేల కాబట్టి ఇది కొంత చిత్తడిగా మారడం మారింది. తర్వాత అన్ని వాటికి ఆరోగ్య విషయంలో కానీ అన్ని రకాలుగా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
ఒకసారి క్రౌడ్ హెవీ క్రౌడ్ అయింది. దానికి అనుకూలంగా గవర్నమెంట్కి ప్రతిపాదనలు పంపిస్తే ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఫస్ట్ తారీఖు నాడు మూడు గంటలకు కమిటీ కూర్చొని దీనికి విధి విధానాలు తయారు చేసి ఆ నోట్ అప్రూవల్ తీసుకొని మేము పేపర్ ప్రకటన ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా దాంట్లో ఉన్న కండిషన్స్, దాని ప్రొఫార్మా ప్రకారం మనకు ఇక్కడ ఏ రైతులు కానీ, ట్రస్ట్ కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళ నుంచి వస్తే ఇక్కడ ఎనిమల్స్ కొంతవరకు వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
రాజన్న గోశాల నుంచి రాష్ట్రంలోని తెలంగాణ గోశాల ఫెడరేషన్ ద్వారా అనుమతులు పొందిన వివిధ గోశాలలకు కోడెల్ని తరలిస్తుంటారు. అయితే గోశాలలకు పంపిణీ చేస్తున్న కోడెలు పక్కదారి పడుతున్నాయనే ఆరోపణలతో జనవరి నుంచి పంపిణీని నిలిపేశారు. ఏటా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కోట్ల ఆదాయం కోడె మొక్కుల ద్వారా సమకూరుతోంది. భక్తులు స్వామివారికి పాలు మరవని అనారోగ్యంతో ఉన్న కోడెల్ని సమర్పించడంతో సమస్య ఏర్పడుతోందని ఆలయ అధికారులు అంటున్నారు. వాటి సంరక్షణకు అన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ కొన్ని చనిపోతున్నాయని చెప్తున్నారు. తిప్పాపూర్ గోశాలలో ఐదు వందల కోడెలు ఉండడానికి సామర్థ్యముండగా ప్రస్తుతం గోశాలలో పదిహేను వందల నలభై ఆరు కోడెలు ఉన్నాయని చెప్తున్నారు. పచ్చగడ్డి, తవుడు, పల్లి, పెసర వంటి దానా కోడెలకు అందిస్తున్నప్పటికీ చిన్న కోడెలు కూడా అక్కడే ఉంటుండటంతో వాటికి సరైన ఆహారం అందటం లేదు. గోశాలలో పదిహేను వందల నలభై కోడెల్ని సంరక్షించేందుకు పద్దెనిమిది మంది మాత్రమే సిబ్బందున్నారు.
ఈ గోశాల యందు దాదాపు మూడు నాలుగు వందల కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు పదిహేను పదహారు వందల కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఆ జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మేము ఆ బురద పోవడానికి కూడా పెద్ద ఎత్తున మొరం పోవడం జరుగుతుంది. త్వరలో సీసీ పెద్ద ఎత్తున షెడ్లు కూడా వేయడం జరుగుతున్నది. ఎందుకంటే కోడెలు అధికంగా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎన్ని కోడెలు ఉన్నా కూడా మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము.
గోశాలలో కోడెల సంఖ్య పెరుగుతున్నా సంఖ్యకు అనుగుణంగా సామర్థ్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అధికారులు అధునాతన సదుపాయాలు, షెడ్లు, సిబ్బంది, కోడెలకు పౌష్టికాహారం వంటి వాటితో పాటు పశువైద్యుల పర్యవేక్షణతోనే కొంతవరకు మరణాల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.